ముఖ్యమంత్రి తెలుసా? కేసీఆర్ తెలుసా?
కేసీఆర్ తెలుసు.
మరి ముఖ్యమంత్రి ఇప్పుడున్న ఆయన
ఇప్పుడు ఆయన పేరు ఏం పేరేమో నాకు తెలియదు బిడ్డ, పేరు తెలియదు.
నీకు తెలియదా? ఎంత వస్తున్నాయి నీకు? పింఛన్ వస్తున్నాయా?
2000 వస్తున్నాయి.
4000 ఇస్తున్నానేగా.
4000 ఎడికెళ్ళి ఇస్తాడు? ఇస్తాడా? అప్పటి మందే మేము మాట్లాడిండు ఆయన, ఇప్పుడు ఇస్తాడా?
ఫ్రీ బస్ ఎట్లున్నది? ఫ్రీ బస్
పిర్బాష్ ఎవరు పెట్టమన్నారు? ఆ బస్సు పాడవాడ కొట్లాడుతారు, కొట్టుకుంటుండ్రు.
అంతేనా?
అంతే. మంచిగా బస్ కిరాయి తీసుకుంటే ఏమో ఇప్పటికైనా తీసుకునే ఇస్తాం మేము.
అంతేనా?
అంతే.
మహిళల్ని మంచిగా అన్ని డబ్బులు ఫ్రీ బస్ పెట్టడం వల్ల డబ్బులు మిగులుతానట, మహిళల్ని కోటీశ్వరాలు చేస్తున్నాడుగా.
మహిళలు కోటీశ్వరాలు చేస్తున్నారు వాళ్ళు. ఆ ఊరిది రోజు అందుకు చేసిండు బిడ్డ ఆడవాళ్ళని అంతే. మొగోళ్ళకి ఏం చేయలే, మొగోళ్ళకి ఏం చేసిండు ఏం చేయలే.
వచ్చినాక ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
కమ్మగుంది.
అంతేనా? అమ్మ ఉందా? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఈయన వచ్చినాకనా?
కేసీఆర్ మంచిగా.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఎట్లా మరి రైతులు ఇవన్నీ తీసుకొస్తా ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? రైతుల పరిస్థితి?
ఇక ఎట్లుందంటే ఒక అగ్గు, ఇప్పుడు అగ్గున్నాయి టమాటాలు 10 రూపాయల కిలో, 15 రూపాయలు 10
రైతు బంధువులు పడతానే అట్నా?
పడతలేవు, పడతలేవు.
పడతలేవా? ఫ్రీ గ్యాస్
తిరిగి ఎవడ ఇచ్చేటోడు మనకు?
అంతేనా?
ఇంకా ఆయన ఉండంగా దసరకో బొసరకో చీరలో బోరలో వంచిండు వాళ్ళకి ఎసొంచు అసొంచు. ఇప్పుడు ఏమి లేవు.
అంతేనా? ఓకే.